భాగ్యనగర్ గణేశోత్సవ సమితి ఈరోజు ఒక కొత్త పాట విడుదల చేయడం జరిగింది. మరి 46 సంవత్సరాల నుండి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి పనిచేస్తున్నది. ఏదైతే హిందువుల ఐక్యతని తీసుకురావడానికి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఈరోజు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. భాగ్యనగర్లోని వినాయక మండపాలు అన్నీ కూడా 1,40,000 ఓట్లు ఏదైతే మండపాలు కూర్చుంటాయో ఈ మండపాల ద్వారా యువతను ఒక 30 లక్షల యువత దీంట్లో ఈ గణేష్ మండపాల ద్వారా పాల్గొనడం జరుగుతుంది. ఈ గణేష్ ఉత్సవాలను ఏదైతే నిమజ్జనం ఏదైతే చేస్తారో అనంత చతుర్దశి నాడు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ గణనాథుని పూజ చేసి ఆ రోజు ఆయనను మా గంగమ్మ ఒళ్ళో ఆయనను నిమజ్జనం జరుగుతుంది. కానీ కొన్ని శక్తులు దీంట్లో కొన్ని విషయాల్లో మాకు డైవర్షన్ తీసుకొస్తుంది. కానీ ఇటువంటి అన్నిటినీ ఏకతాటి మీద తీసుకొచ్చి హిందుత్వాన్ని మేము ముందర తీసుకుపోవడానికి గణేష్ నిమజ్జనం, గణేష్ ఉత్సవాలను పాల్గొంటుంది. ఇది ఈసారి ప్రతిసారి ఒక్కొక్క థీమ్ ద్వారా మేము గణేష భక్తులను అందరినీ కూడా ఈ థీమ్ ద్వారా మేము పరిచయం చేయడం జరుగుతుంది. ఈసారి మనము ఆపరేషన్ సింధూర్ అండ్ ఏదైతే ఉత్పత్తులు ఉన్నాయి కదా, దేశీయ ఉత్పత్తులు, స్వదేశీ ఉత్పత్తులను వాడాలనే ఉద్దేశంతో ఈ ప్రజల్లో, భక్తుల్లో మేము తీసుకోవడం జరుగుతుంది. మరి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా గణేష నిమజ్జనానికి ఏ ఆటంకం లేకుండా ప్రభుత్వం ద్వారా పనిచేయించున్నది ఈ భాగ్యనగర్ గణేష్ ఉత్సవం. మరి ఆనాడు జి పుల్లారెడ్డి గారైనా, టైగర్ నరేంద్ర గారైనా, బదం బాలరెడ్డి గారైనా, ఇలాంటి పెద్ద పెద్ద నాయకులు గణనాథుణ్ణి పూజ చేసి ఒక హిందువులను ఏకతాటిపై తీసుకొచ్చి ఈ ఏదైతే గణపతి పూజ ద్వారా మనము భాగ్యనగర్లో హిందువులందరూ ఐక్యత చాటడానికే ఇది ప్రతీక. భారతదేశంలో బాంబే తర్వాత, పూనా తర్వాత హైదరాబాద్లోనే పెద్ద ఎత్తున వినాయకులు మండపాలు నిర్వాహకులు ఉన్నారు, పూజలు నిర్వహిస్తున్నారు. ఆ గణనాథుడే ఈరోజు భాగ్యనగర్ని కాపాడుతున్నాడని, హిందువుల ఏకత, మరి హిందువుల్లో ఉన్న యువత భక్తి శ్రద్ధలతో.